ఓం నమ శివాయ. అందరికీ హాయ్, నమస్తే అండి. ఈరోజు నేను ఈజీగా అతి సులభంగా వత్తులు చేయడం చూపిస్తాను. ఎంత రాని వాళ్ళైనా ఈ వత్తులు చేయగలుగుతారు. మన వత్తులు మనము మన చేతులారా చేస్తే ఫలితం ఎక్కువ. ఈ వత్తులను పూర్వీకులు చేసేవారు. తర్వాత వత్తులు అనేక రకాలుగా రూపాంతరం జరిగాయి. కొంతమంది మాకు వత్తులు చేయడం రాదు అని బాధపడకుండా ఈ విధంగా వత్తులు చేసుకోవచ్చును. వత్తులు రకాలు ప్రధానం కాదు, దీపం ప్రధానం. ఈ విధంగా వత్తులు చేసి పూర్వీకులు ముక్తి పొందినారు. చూడండి, వత్తులు ఎలా చేయాలో చూపిస్తాను. మొదట పొడవు వత్తులు చూపిస్తాను, తర్వాత వీడియోలో దారం వత్తులు చూపిస్తాను. ఈ వత్తులు రోజువారీగా వెలిగించుకోవచ్చు, విశేషమైన పూజలకు కూడా వెలిగించుకోవచ్చు. చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఈ పత్తిని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టుకుంటే ఈజీగా గింజలు తీసుకోవడానికి ఈజీ అన్నమాట. ఎండలో పెడితే. ఇది ఒక మొగ్గ పత్తిలో ముందు ఫస్ట్ ఇలా లాగాలి. ఇలా ఇలా లాగితే ఇత్తనాలు బాగా కనిపిస్తాయి, ఈజీగా తీయచ్చు అనమాట. చూడండి, ఇట్లా పొడుగు లాగినాం కదా, ఇట్లా ఊరు చిన్నగా ఇట్లా అనాల, పత్తి కట్టు కాకూడదు అనమాట. ఊరు చిన్నగా ఇలా అనాలి. కొంతమంది ఇలా ఇంకోటి చూపిస్తాను చూడండి. కొంతమంది ఇలా పెట్టుకునేసి అంతే ఊరికి ఇటు ఇటు పీకేస్తుంటారు. అలా పీకకూడదు అనమాట. అక్కడికక్కడే తీయాలి, ఇట్లా చిన్నగా అక్కడికక్కడే విప్పాలి పత్తిని. అలా అలా అనాలన్నమాట. ఏమో నలుపులున్నా తీసేసుకోవాలి, నలుపులు లేకుండా, నలుపులు ఉండకూడదు. ఇలా చూడు ఎంత ఈజీగా వస్తుందో. ఇలా చిన్నగా లాగాలి అంతే, అక్కడికక్కడే పత్తి కట్టు కాకుండా. అలా ఇలా అంతా తీసుకోవాలి.
అలా చూడండి, అలా అలా తీసుకోవాలన్నమాట. అంటే పూర్వకాలంలో అప్పటికప్పుడు గింజ అలా తీసుకునేసి అప్పటికప్పుడు ఒత్తి తయారు చేసుకునేవారు అనమాట. అలా స్టాక్ కూడా పెట్టుకునేవారు కాదు చేసి. ఇట్లా పొడువుగా తీసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ పల్చగా తీసుకోవాలి కొద్దిగా. మళ్ళీ ఒత్తికి అలా పెట్టి చూడండి ఎంత నీట్గా వచ్చింది ఒత్తి. చూడండి ఎంత నీట్గా వచ్చింది ఒత్తి. అలా తయారు చేసుకోవాలి. అప్పటికప్పుడు అలా వత్తులు తయారు చేసి దీపం వెలిగించేవారు. ఇలా అసలైన వత్తులు ఇవేనమాట, ఫస్ట్ మొదలైన వత్తులు. మనం స్టాక్ పెట్టుకోవాలంటే మొత్తము ఇట్లా చేసుకోవాలన్నమాట. అంతా ఇట్లా ఎక్కువాలి. గింజ తీసిన తర్వాత ఇట్లా చేసుకోవాలి. చూడండి నీట్గా వస్తుంది. అప్పుడు అలా చేసుకునేవారు. ఇప్పుడు మనం స్టాక్ పెట్టుకుంటాం కదా, ముందుగానే తయారు చేసి రెడీ చేసి పెట్టుకుంటాం కదా, కాబట్టి మనం అంతా ఇలా ఎక్కువాలి, నీట్గా చేసుకోవాలి, నలుపులు లేకుండా ఇలా చేసుకోవాలి. ఇట్లా ప్రతి గింజ తీయడము, క్లీన్ చేయడము 3 విధాలు చూపించానండి, మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే చూడండి. చూడకపోయింటే ఇవి ఈ గింజలు కూడా 1,00,000 పత్తి గింజల నోము ఎలా చేయాలో కూడా ఆ వీడియోలో చెప్పాను, కావాలంటే చూడండి. అప్పుడు ఇలా చేసుకునేవారు అనమాట, చేతితో ఇట్లా నీట్గా ఇలా అంతా ఇలా చేసి పెట్టుకుంటారనమాట. చూడండి నీట్గా వస్తుంది. ఏదైనా నలుపులు ఉంటే కనపడితే తీసేయాలి, నలుపులు కొంచెం కూడా ఉండకూడదు. ఇట్లా అంటే దుమ్ము ధూళి కూడా రాలిపోతుంది అన్నమాట, ఏమన్నా కూడా. అలా అలా అంతా తీసి పెట్టుకోవాలి. మనం ఎక్కువ అది అప్పటికప్పుడు ఒత్తులు చేసుకునే వాళ్ళు, ఊరికే అలా చేసేవాళ్ళు, మనం స్టాక్ పెట్టుకోవాలంటే దండి చేయాలి కదా, చేతులు తిరగవు అనమాట. మనం ఇట్లా విభూతి పండు రాసుకోవాలి. రాసుకుంటే ఈజీగా త్వరగా అవుతాయి అన్నమాట. చూడండి ఇలా తీసుకోవాలి ముందు.
మనకు కావాల్సిన సైజులో తీసుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత మళ్ళీ పల్చగా తీసుకోవాలన్నమాట. కొంచెం కొద్దిగా తీసుకొని ఇలా అనేయాలి. ఏదైనా ఎట్లా కోసం వచ్చినా అట్లా అనేయచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత ఒత్తి బాగా వచ్చిందో చూడండి, నీట్గా ఎంత బాగా వచ్చిందో. అలా చేసుకోవాలన్నమాట. అన్ని స్టాక్ పెట్టుకోవచ్చు అట్లా అన్ని ఒత్తులు. అలా ఈజీగా ఎంత రాని వాళ్ళైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ ఒత్తులు సులభంగా ఈజీగా చేసుకునే ఒత్తులు అనమాట. మొదటగా వచ్చిన ఒత్తులు ఇవే. తర్వాత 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 రూపాంతరం చెందాయి అన్నమాట ఒత్తులు. రకరకాల ఒత్తులు అన్ని రకాల రూపాల్లో వచ్చేసినాయి. ఫస్ట్ ఒత్తులు ఇవేనమాట. పూర్వకాలం పెద్దవాళ్ళు చేసిన ఒత్తులు ఇవి, అసలైన ఒత్తులు ఇవే.